పిఠాపురం ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన అధినేత PawanKalyan పై ఓ యువకుడు గోదావరి యాసలో సెటైర్లు వేశారు. ఎన్నికల ముందు కులాన్ని వాడుకుని కాపుల ఓట్లను కోరిన పవన్ ఇప్పుడు అసెంబ్లీలో కులాల రాజకీయాలపై విమర్శలు చేయడాన్ని తప్పుపట్టారు. ఎన్నికల ముందు కులాన్ని వాడుకుని ఇప్పుడు కులాలు ఎక్కువయ్యాయని అంటారా అంటూ ప్రశ్నించిన ఆ యువకుడు PawanKalyan దౌర్భాగ్య రాజకీయాలను ఎండగట్టారు. కాపుల ఓట్లు ఎక్కువగా ఉన్నప్పటికీ పవన్ పిఠాపురం నుంచి ఓడిపోవడం ప్రజలు అభివృద్ధి కోసం ఓటేస్తారని నిరూపించిందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి chandrababu naidu చేసిన మరో వివాదాస్పద వ్యాఖ్యలపై కూడా సెటైర్లు వేశారు. వైసీపీకి ఓటేసిన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందుబాటులో ఉండవని ప్రకటించిన చంద్రబాబు ఏపీని రెండు భాగాలుగా విభజించారనడానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. వైసీపీకి ఓటేసిన నలభై శాతం ప్రజలు పన్నులు కట్టకపోతే కూటమి ప్రభుత్వం కూలిపోతుంది అంటూ ఆయన వ్యంగ్యంగా అన్నారు. ప్రజలు పాలకులను చూసి ఓటేయడం తప్ప ప్రతీకార రాజకీయాలకు లోను కావడం మంచిది కాదని హెచ్చరించారు. ఈ సెటైర్లో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అధికార ప్రతిపక్ష నేతల తీరు గురించి ప్రజల్లో చర్చ నడుస్తోంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను గౌరవించడం, ప్రజలంతా సమానంగా పాలన పొందేలా చూడడమే నిజమైన నాయకత్వమని విశ్లేషకులు పేర్కొంటున్నారు.
అందరికి నమస్కారం అండి. నేనండి ఎన్నికల ముందు కులం చూసి ఓటేయమనాలి, అధికారం దక్కాక కులం కూడు పెడుతుందా అని అడగాలి టీవీ నుండి అంతర్వేది ఆనందరావు మాట్లాడుతున్నా అండి. అదేటి ఆనాడు అధికారం కోసం ఆ ఊరు ఈ ఊరు తిరిగి కనీసం కులం చూసైనా ఓట్లేయండి అని అడుక్కొని ఈనాడు అధికారం దక్కాక అసెంబ్లీలో కూర్చొని ఆంధ్రాలో కులభావం ఎక్కువ ఉండడం తమ దౌర్భాగ్యం అంటూ దొండకాయ మాటలు చెప్తాడేటి? ఇక ఆంధ్రాకి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి ఉండి నలభై ఏళ్ల రాజకీయ చాణక్యనంటూ సంకలు గుద్దుకునే మన బాబోరు ముందు ఆంధ్రాలో ఆంధ్ర భావన కంటే కుల భావన ఎక్కువ ఉందంటూ ఎత్తి చూపుతా ఉంటే ఖండించకుండా కామ్గా కూర్చుంటాడేటి? ఇక మన పవర్ రేంజర్ అన్న ఊరూరా తిరుక్కుంటా ఓట్లు అడుక్కునేటప్పుడు ఆయుధంలా వాడుకున్న కుల భావన అధికారం దక్కాక అసహ్యంగా అవుట్డేటెడ్ గా కనిపిస్తుంది అనమాట. ఇక చెప్పే మాటల్లోనూ చేసే పనుల్లోనూ స్థిరత్వం లేని వాళ్ళకి అధికారం ఇస్తే అవసరం తీరాక అండగా నించున్న ప్రజల్ని ఇలా అవమానిస్తారని తమరు మొన్న అసెంబ్లీలో మాట్లాడిన మాటలు విన్నాకే తెలుసుకున్నామండి. అయినా తమ కుల పోట్లు ఎక్కడుంటే అక్కడ పోయి పోటీ చేసి పదవులు దక్కించుకున్న మీరు ఈనాడు ఆంధ్రుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడడం మీ రాజకీయ భవిష్యత్తుకి అంత మంచిది కాదండి. ఇక the great administrator అంటూ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకునే ఓ మహనీయుడి స్టేజ్లకి చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే పక్క పార్టీకి డైరెక్ట్ గా గానీ ఇండైరెక్ట్ గా గానీ పనులు చేస్తే ఊరుకోము అని. మరి ఆ పక్క పార్టీకి సపోర్ట్ చేస్తున్న కోటి ముప్పై రెండు లక్షల మంది మాకు పనులు చెయ్యని మీకు పన్నులు ఎందుకు కట్టాలి అంటూ అడ్డం తిరిగితే తమరు కూటమి కూసాలు కదిలి కూలిపోతుంది జాగ్రత్త అంటూ పలువురి రాజకీయ విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.